Hi, welcome to Bhanu Guntur channel. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే గోవాడ తిరునాళ్ళు అయితే చూపించేస్తాను. మహాశివరాత్రి రోజు తిరునాళ్ళు ఎలా జరుగుతుంది అనేది. ఇదంతా పార్కింగ్ స్పేస్, ఫుల్ పార్కింగ్. ఇటు సైడే కాకుండా రోడ్కి అటు సైడ్ కూడా పార్కింగ్ ఉంటుంది. ఇంకా ఎదురుగా అయితే బస్సులు అన్నీ పెడతారు గ్రౌండ్ నిండా. సో మొత్తం అన్ని పొలాలే చుట్టూ కూడా. సో అన్నీ ఫ్రీగా స్పేస్ చేసేసి మొత్తం తిరునాళ్ళు ఉంటుంది. కొన్ని ఎకరాల్లో ఉంటుంది తిరునాళ్ళు మొత్తం, చాలా బారుగా ఉంటుంది. సో టెంపుల్ దాకా ఉంటుంది. సో మనం అంతా చూసేద్దాం పదండి ముందుకెళ్ళిపోయి. సో మనం దారిలో వెళ్ళే కొద్దికి చుట్టూ అన్ని షాప్సే ఉంటాయి. చూస్తున్నారు కదా, అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. గేమ్స్ దగ్గర నుంచి ఫుడ్స్ వరకు కూడా ప్రతిదీ అవైలబిలిటీ ఉంటుంది. చూడండి, కిడ్స్కి అయితే పండగే చెప్పాలంటే. Let's go, ముందుకెళ్దాం పదండి. చెరుకు గడలు చూసారా? అసలు శివరాత్రి అంటేనే చెరుకు మెయిన్. చెరుకు గడలు అమ్ముతారు. సో చెరుకు ఇక్కడ తిరునాళ్ళకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెరుకు గడలు తీసుకోకుండా ఇంటికైతే వెళ్ళరు. ఇంకా మీకు అక్కడ కనిపిస్తుంది కదా, జైంట్ వీల్స్ పెట్టేశారు. 2 జైంట్ వీల్స్ చాలా పెద్ద పెద్దవి. ఇంతమంది క్రౌడ్కి 2 సరిపోతాయా? 2 కంపల్సరీ ఉండాల్సిందే, ఒక్కటి పెడితే అస్సలు సరిపోదు. సో అవి కంటిన్యూస్గా తిరుగుతానే ఉన్నాయి. కొలంబస్ అండ్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ వచ్చేసి అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి, స్వీట్ దగ్గర నుంచి హాట్ వరకు. సో ఎవరికి ఏది కావాలో అది కొనుక్కొని తిరిగేయచ్చు చక్కగా. ఇక్కడ చూసారా, బిర్యానీ కూడా ఉంది. బిర్యానీ స్టాల్స్ కూడా ఒక 2-3 ఉన్నాయి. సో శివరాత్రికి నాన్ వెజ్ తినొచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. సో ఫుల్గా నాన్ వెజ్ స్టాల్స్ ఉన్నాయి, వెజ్ స్టాల్స్ ఉన్నాయి. ఇంకా వెజ్ అంటారా, ఫ్రీ భోజనం కూడా ఉంది. అంటే ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ కాదు కానీ అవి సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా టెంట్స్ వేసి ఫుడ్ పెడుతూ ఉంటారు. మంచి భోజనం అయితే పెడతారు. సో ఇక్కడ అంటే నాయుడు సంఘం, కమ్మ సంఘం, ఇలా సంఘాలు ఉంటాయి. ఎవరైనా వెళ్ళి తినొచ్చు, వాళ్ళే తినాలి అని ఏమి ఉండదు. కాకపోతే వాళ్ళు కండక్ట్ చేసి పెడుతూ ఉంటారు ఫుడ్స్ అయితే. సో అక్కడ సన్సెట్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈవినింగ్ 5, 5:30 అలా అయ్యింది. కొంతసేపట్లో లైట్స్ ఆన్ చేస్తారు. సో అప్పుడైతే ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది, చూడండి మిస్ అవ్వకుండా. ఇంకా ముందుకెళ్దాం, ఏమేమి ఉన్నాయో చూసేద్దాం పదండి. సో క్రౌడ్ చూసారా ఎంత పెరిగిపోయారో. మార్నింగ్ అయితే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అభిషేకాలకు వచ్చిన వాళ్ళు. ఇప్పుడైతే తిరునాళ్ళు జాతర అదే జాగారం చేయాలనుకున్న వాళ్ళందరూ నైట్ టైం తిరునాళ్ళకైతే వచ్చేస్తుంటారు. సో జైన్ వీల్స్ అయితే తిరుగుతూ ఉన్నాయి. సో మనమైతే ముందుకెళ్దాం. ఇంకా తెలిసిన వాళ్ళైతే బాగా కనిపిస్తున్నారు. సో మన నేటివ్ ప్లేస్ కదా తిరునాళ్ళకి వచ్చింది. సో అందువల్ల తెలిసిన వాళ్ళు, ఇంకా మెయిన్ ఏంటంటే మా హస్బెండ్ స్టూడెంట్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సో అందరూ హాయ్ చెప్తూ ఉంటారు, చూపిస్తాను పదండి. సో వీళ్ళు చూడండి హాయ్ చెప్తారంట.
అలా చాలామంది కనిపిస్తున్నారు. సో ఇక్కడైతే ప్రభ తీసుకెళ్తున్నారు. చాలామంది మొక్కుకుంటారు ప్రభ తీసుకొస్తామని చెప్పి. సో అలాగా వాళ్ళతో వచ్చినట్లు చిన్నది పెద్దది ఏ ప్రభ అయినా కానీ చేసుకొని వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ చూసారా, ఆ ఊదే అయితే ఊదుతున్నారు అందరూ అసలు ఒక్కసారిగా. అసలు ఇక్కడ చూడండి ట్రాక్టర్స్ వస్తూనే ఉన్నాయి, ఎద్దుల బండ్లు, ట్రాక్టర్స్. గుడి చుట్టూ కూడా ట్రాక్టర్స్ని ప్రదక్షిణ చేపిస్తారు. ఒక్కసారి ట్రాక్టర్స్ అంటే వెహికల్స్తో పాటు ప్రదక్షిణ చేస్తారు ట్రాక్టర్స్, ఎద్దుల బండ్లు అయితే. ఇంక ఇప్పుడు చూపిస్తున్న ఈ లైన్ వచ్చేసి దీని పక్కనే ఇంకొక లైన్ కూడా ఉంటుంది. ఈ రెండు లైన్స్ కూడా ఫుల్ క్రౌడ్ అండి. హైదరాబాద్లో కోటి బజార్ ఉంటుంది చూసారా, అలా ఉన్నారు. అందులోకి వెళ్ళి ఐటమ్స్ కొనుక్కొని బయటకు రావడం అయితే కొంచెం కష్టమే అని చెప్పాలి, అంత క్రౌడ్ ఉన్నారు. ఎందుకు ఆ రెండు లైన్స్ అంత క్రౌడ్ ఉన్నారు అంటారేమో, ఎందుకంటే ఆ రెండు కూడా షాపింగ్ లైన్స్. షాపింగ్ ఉంటే మ్యాక్సిమం షాపింగ్ దగ్గరే ఉంటారు ఎవరైనా కూడా. సో అందుకనే ఆ రెండు షాపింగ్ లైన్స్ కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటాయి. చూడండి, చూస్తున్నారా ఎంత ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సో ఈ క్రౌడ్లో కొంచెం వెళ్ళేటప్పుడు సేఫ్టీగా ఉండండి మ్యాక్సిమం. ఇక్కడ చెరుకు రసము, అన్నీ చెరుకు రసము, జిలేబీలు, బజ్జీ, పునుగులు అన్నీ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. సో ఈ లైన్ రెండో సెకండ్ లైన్ అన్నా కదా, ఈ లైన్. ఇంక ఈ పక్కనే పోలీసులు వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు మైక్లో అనౌన్స్మెంట్ చేస్తూ సేఫ్టీగా చెప్తూ, అంటే ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ అయినా చిన్న గొడవ అయినా క్లియర్ చేస్తున్నారు, ప్రాబ్లం ఏం లేదు. సో ఈ లైన్ చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో. సో ఆ గుంపులో అందరూ ఏమేమి కొంటున్నారో తెలియదు కానీ ఫుల్ షాపింగ్ లైన్ అదంతా కూడా. ఇది స్వీట్ షాపు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ఫుల్ స్వీట్స్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న చిలకల స్వీట్స్ అయితే ఉన్నాయి, అవి భలే ఉన్నాయి, వెరైటీగా చేశారు చెప్పాలంటే డిజైనింగ్. ఇంక ఇది వచ్చేసి టెంపుల్ లోపల డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారు టెంపుల్ లోపల. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి టెంపుల్ లోపల వ్యూ. సో టెంపుల్ లోపల ఇక్కడ సాయిబాబా పక్కనే నాగపడగలు అయితే ఉన్నాయి. టెంపుల్ లోపల కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఈ ఒక్క కొంచెం స్పేస్లో మట్టికి ఫ్రీగా ఉంది స్పేస్, అందుకని కూర్చున్నారు చూడండి అక్కడ అందరూ కూడా. సో ఈ పైన వచ్చేసి మొత్తం డెకరేషన్ టెంపుల్ అంతా చేశారు, ఎక్కడా కూడా స్పేస్ లేకుండా ఫుల్ డెకరేషన్ చేశారు. లైటింగ్ కూడా పెట్టారు మంచిగా. సో టీవీ కూడా ఉంది చూసారా, ఎల్ఈడి. సో ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు, ఎంత క్రౌడ్ ఉంది అని చూడటం కోసం. సో క్యూ లైన్స్లో దర్శనం అయితే ఫుల్ క్రౌడ్. అసలు ఎన్ని లైన్స్ ఉన్నాయంటే వేల మీద చెప్పలేని, లెక్క పెట్టలేనన్ని లైన్స్ ఉన్నాయి, అంత క్రౌడ్ ఉన్నారు. సో ఇక్కడ పక్కన విఘ్నేశ్వరుడు పక్కనే చిన్న మండపం ఉంటే అక్కడ కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా పైన నుంచి వ్యూ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాం. సో పైన నుంచి ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుంటుందంటే, మీకు మొత్తం తిరునాళ్ళంతా చూపించాలని చెప్పి సో ఇలా ప్లాన్ చేసి తీసాము. సో మ్యాక్సిమం అయితే కవర్ చేసాము.
సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ తిరునాళ్ళు వచ్చేసి గోవాడ తిరునాళ్ళ 5 డేస్ జరుగుతుంది. చాలా పెద్ద తిరునాళ్ళ. ఈ 5 డేస్లో మీరు ఒక్కరోజైనా వెళ్ళి చూడండి, బాగుంటుంది. ఎందుకంటే చాలా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. సో శివరాత్రి రోజు మ్యాక్సిమం అందరూ వచ్చి తిరుగుతారు. జాగారం అంటే నిద్రపోకూడదు కాబట్టి, జాగారం చేయాలి కాబట్టి. సో కుదరని పక్షాన వేరే కుదరని వాళ్ళు, రాలేని వాళ్ళు మిగిలిన డేస్ కూడా వెళ్ళొచ్చు. 5 డేస్ జరుగుతుంది, చాలా మంచిగా జరుగుతుంది. ఇది వచ్చేసి టెంపుల్కి ఇంకొక ముఖద్వారం అంటారు కదా, సో అటు సైడ్. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే రైతులందరూ కూడా ఎద్దుల బండ్లు, ట్రాక్టర్స్ అవన్నీ కూడా గుడి చుట్టూ అయితే తిప్పుతారు, అంటే ప్రదక్షిణ చేపిస్తారు. సో చాలా మంచి జరుగుతుంది అలా చేపిస్తే. సో చూడండి ఎన్ని ట్రాక్టర్స్ వెళ్తున్నాయో, ఎద్దుల బండ్లు కూడా వస్తాయి వరుసనే. సో స్మోక్ బిస్కెట్స్, అసలు మన ఎగ్జిబిషన్స్లో ఏమేమి దొరుకుతాయో అన్నీ ఇక్కడైతే అవైలబిలిటీ ఉన్నాయి. ఆ స్టాల్స్లో చూసారా, ఏదైనా కూడా 100 రూపీసే అంట, ఏ టెడ్డీ బేర్ అయినా కూడా. సో ఇక్కడ వచ్చేసి kids section, car ride, helicopter ride ఉంది, పక్కనే బైక్ రైడ్, అన్ని పిల్లలు ఇక్కడ ఈ 4 కూడా. సో పక్కనే రాకెట్ రైడ్ ఉంది. ఎక్కడికక్కడ పోలీస్ వాళ్ళైతే ఉన్నారు, వాళ్ళు సేఫ్టీ చెప్తానే ఉన్నారు. ఇంకా చెరుకు రసం దగ్గర నుంచి బత్తాయి జ్యూస్ వరకు, ఇంక ఇంట్లో కావాల్సిన రోళ్ళు రోకళ్ళు కూడా అమ్ముతున్నారు. ప్రతిదీ అవైలబిలిటీగా ఉన్నాయి, ఇది లేదు అంటానికైతే లేదు, అన్నీ ఉన్నాయి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫుడ్ అయితే స్నాక్స్ అన్నీ దొరుకుతాయి, అన్ని స్టాల్స్ ఉన్నాయి కదా, ఫుడ్కి ఎలాంటి కొరత లేదు. అలా కాకుండా భోజనం కూడా పెడుతుంటారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుడ్ అయితే దొరుకుతుంది. సో చాలామంది టెంట్స్ వేసి ఫుడ్ అయితే పెడుతూ ఉంటారు. సో అంత మంచి భోజనం, పప్పు చారు ఫ్రైస్ అన్నీ మంచిగా ఫుడ్ పెడతారు, వెజ్ భోజనము. ఏంటంటే కొన్ని సంఘాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఫుడ్ అనేది అక్కడ సప్లై చేస్తుంటారు, ఫ్రీ ఫుడ్. సో అందరు వెళ్ళి తినొచ్చు, వాళ్ళే తినాలనేది ఏమి ఉండదు, ఓకేనా. బాగా తిరిగి తిరిగి ఆడుకొని అలసిపోయిన వాళ్ళు అక్కడ ఫుడ్ తినేసేయచ్చు. సో ఈ 5 రోజుల్లో ఒక్కసారైనా వెళ్ళి మొత్తం అయితే ఎంజాయ్ చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు మ్యాక్సిమం అయితే ఇచ్చాను. సో తిరునాళ్ళకి టెంపుల్ మెయిన్ ముఖద్వారం ఇది. సో గోపురం చూపిస్తాను చూడండి ఫుల్గా, గోపురం ఎదురుగానే. సో ఇక్కడ ప్రభ అయితే పెట్టారు, ఇది గుడి కమిటీ వాళ్ళే ప్రభ చేసి అక్కడ పెడుతుంటారు. ఇక్కడ ఓన్లీ 1 ప్రభ మాత్రమే ఎలా ఉంటుంది. సో బాగుంది కదా ప్రభ. అండ్ అలాగే ఇక్కడ చుట్టూ అంతా కూడా క్రౌడ్ చూస్తున్నారా, చాలా సరదాగా ఉంది. సో తిరునాళ్ళలో జాగారం ఫుల్గా మంచిగా జరుగుతుంది ఇక్కడికి వస్తే మట్టుకి. సో వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ 5 డేస్లో ఏదో ఒక రోజు వాళ్ళని తీసుకొని వెళ్ళండి, ఓకేనా. Bye bye.